సో దరఖాస్తులు సిద్ధం, రేషన్ కార్డు ఉంటే చాలు ఐదు వందలకే సిలిండర్ దరఖాస్తులు. సో మొత్తం మీద చూసుకుని అభయహస్తం గ్యారంటీలో భాగంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఒక్క లక్షల దరఖాస్తులు అందగా ఆన్లైన్లో నమోదు ప్రక్రియ పూర్తయింది. అభయహస్తం పథకం పథకాల అమలుకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ మూడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కానీ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్కు వచ్చిన దరఖాస్తులు అంతకంటే ఎక్కువగా ఉండటం గమనార్హం. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో నాలుగు పాయింట్ రెండు లక్షల గ్యాస్ మంది give it up give it అప్లో భాగంగా గ్యాస్ రాయితీని అయితే వదులుకున్నారు. మొత్తం గ్యాస్ వినియోగదారులు నలభై నాలుగు శాతం మంది మాత్రమే నెలకోసారి రీఫిల్ చేయించుకుంటున్నారు. రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబాలు సగటున రెండు నెలలకు ఒకసారి గ్యాస్ సిలిండర్ అయితే వినియోగిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏడాదికి ఆరు సిలిండర్లను ఐదు వందల చొప్పున ఇస్తే రాష్ట్ర సర్కారుపై ఏటా సుమారు రెండు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల భారం అయితే పడనుంది. ఇప్పుడు ఏడాదికి పన్నెండు సిలిండర్లు ఇస్తే ఈ మొత్తం రెట్టింపు అయితే అవబోతుందన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దాదాపు తొంభై ఒక్క లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఈ తొంభై ఒక్క లక్షల దరఖాస్తులు చూసుకున్నట్లయితే నెలకు ఒక సిలిండర్ ఇవ్వాలా, రెండు నెలలకు ఒక సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే డిస్కషన్ చేస్తున్నారన్నమాట. తొందరలోనే మనకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే మరొక వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.